అంటే బ్యానర్ దూరం ఉండాలి, ఇటు ఇటు దూరం ఉంటే. ఆ, ఆ, దాని వెనకాల ఉన్నాడు. ఏం
జిందాబాద్ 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 ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. పెండింగ్ డిఏలు వెంటనే, పెండింగ్ డిఏలు వెంటనే, పన్నెండో పిఎల్సీని వెంటనే, పన్నెండో పిఎల్సీని వెంటనే.
చెప్పండి.
ఈ రోజున
వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత. ఫ్యాప్టో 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 ఫ్యాప్టో.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
పెండింగ్ డిఎల్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఫ్యాప్టో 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 ఫ్యాప్టో.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫ్యాప్టో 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 ఫ్యాప్టో.
జిందాబాద్.
ఓకే కామ్రేడ్స్, ఈ రోజున రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు మెరుపుగా మనకి ఒకవైపున స్మార్ట్, ఒకవైపునటువంటి మనకి ఆకర్షణ ఉన్నప్పటికీ కూడా మనకి దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టరేట్ లో చేయమని రాష్ట్ర సంఘం పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా సోదర సోదరిమణులందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చి పది నెలలు పూర్తవుతున్న పది నెలలు పూర్తవగా పూర్తిగా వస్తుంది. కానీ నేటి వరకు ఈ జరిగిన పది క్యాబినెట్ మీటింగ్లో కూడా ఒక్క క్యాబినెట్ మీటింగ్లో కూడా ఉద్యోగ సమస్యల మీద కానీ ఉద్యోగుల సమస్యల మీద మాట్లాడిన సందర్భం అయితే లేకపోవడంతో ఉపాధ్యాయ సంఘాల ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఒక గొంతెత్తి పోరాటం చేయాలి, ఉద్యమం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఇది మెరుపు సమ్మె మూల ఈ జనం చాలా తక్కువ. అంటే మనం ఉద్యమానికి ఊతమివ్వకపోతే కనుక ఉద్యమం ఏదో చప్పచప్పగా చేస్తే ప్రభుత్వం స్పందించేటువంటి పరిస్థితులు ఉండవని దయచేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి మనం నిర్వహించుకుందాం. నిర్వహించుకునే సందర్భంలో ప్రధానంగా మన డిమాండ్స్ ఏంటంటే పిఆర్సి దాదాపుగా పిఆర్సి గడువు ముగిసి ఇరవై ఒక్క నెల కాలం పూర్తయింది. ఇరవై ఒక్క కాలం పూర్తయినా సరే నేటికి పిఆర్సీ మీద ఊసేలేదు. అదేవిధంగా పిఆర్సీ కమిషన్ వేస్తే ఐఆర్ ఇవ్వాలనేటువంటి భయంతో అసలు పిఆర్సీ కమిషన్ నియమించకుండానే ముందుకెళ్తుంది. అదేవిధంగా ఇక కమిషన్ వేయటం మాట నుంచి మనకి డిఎల్ గత ప్రభుత్వం యొక్క విధానాలను ఈ ప్రభుత్వం కూడా అనుసరిస్తున్నట్టుగా డిఎల్ని పెండింగ్ పెట్టడం జరిగింది. అప్పుడే మూడు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం అలాగే ఆరు డిఎల్ పెండింగ్ పెట్టి మనకి ఆరు డిఎల్ని కలిపి పిఆర్సీగా చూపించి రివర్స్ పిఆర్సీ ఇచ్చిన సందర్భం మన అందరికీ తెలిసిందే. ఈ ప్రభుత్వం అదే ధోరణిలో వెళ్తున్నట్టుగా కనబడుతుంది. కాబట్టి అదేవిధంగా మనం దాచుకున్న పిఎఫ్లు కానీ ఏపీజీఎల్ఐలు కానీ ముఖ్యంగా సరెండర్ లేవు. వీటి యొక్క బకాయిలు దీర్ఘకాలంగా పెండింగ్ ఉండిపోవడం జరిగింది. మన యొక్క ఫ్యాప్టో నిరసన చేస్తా రెండో తేదీన అని ఫ్యాప్టో పక్షాన ఒక నోటీస్ ఇచ్చిన వెంటనే ఆరు వేల కోట్ల రూపాయలని ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది మన పాత బకాయిల్ని. ఇప్పుడు ఈ నిరసన ద్వారా పిఆర్సీ కమిషన్ నియమించుకునే విధంగా మన నిరసన ఉండాలని చెప్పి ఇది ఎక్కడ కాకుండా జిల్లా కేంద్రాలు అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలో పిలుపు ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మనం ఇటీవలే ఫ్యాప్టో కొత్త బాడీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్యాప్టో చైర్మన్ గా యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి మన ఎంటీఎస్ సుబ్బారావు గారు ఉన్నారు. అదేవిధంగా ఫ్యాప్టో సెక్రటరీ జనరల్గా ఎస్టీయూ అధ్యక్షులు గణబాబు గారు నేనున్నాను. అదేవిధంగా ఫ్యాప్టో ఫైనాన్స్ సెక్రటరీగా ఏపీటీఎఫ్ టూ ఫిఫ్టీ సెవెన్ సంబంధించి రామచంద్రన్ గారు ఉన్నారు. కో చైర్మన్ గా బీటీఏ సంఘం నుంచి రాజారావు గారు ఉన్నారు. అలాగే డిప్యూటీ సెక్రటరీ జనరల్ గా యూటీఎఫ్ నుంచి పెంకి వెంకటేశ్వరరావు గారు, ఎస్టీ నుంచి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ పల్లవరాజు గారు, అదేవిధంగా ఏపీడిఎఫ్ అదే ఏపీడిఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ నుంచి ఎస్ఎన్ మునేశ్వరరావు గారు, అదేవిధంగా కార్యదర్శులుగా సత్యనారాయణ ఆంధ్రప్రదేశ్ ఎలిమెంటరీ ఫెడరేషన్ నుంచి, అదేవిధంగా ఏపీ నైన్టీన్ థర్టీ ఎయిట్ నుంచి జి సత్యనారాయణ గారు కార్యవర్గ సభ్యులుగా ఉండడం జరిగింది.
ధర్నాకి తరలి ఉపాధ్యాయులు.
వీళ్ళ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎస్టీ అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ గారు చైర్మన్ అని, ఏపీడీఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ చిరంజీవి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని పిలిపివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి నిర్వహించాల్సిందిగా ఫ్యాప్టో చైర్మన్ ఎన్టీవీ సుబ్బారావు గారిని కోరుతున్నాను. వారిని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
సరే, ఈ కార్యక్రమానికి అటువంటి మన ఫ్యాప్టో సంఘాల సభ్యులందరికీ కూడా మొట్టమొదటిగా ఉపాధ్యాయ సమైక్య చైర్మన్ గాను అలాగే జనరల్ సెక్రటరీ గాను ధన్యవాదాలు చేసుకుంటూ, ఈ నేపథ్యం అయితే మనకు పూర్తిగా తెలుసు, అందరికీ తెలుసున్నటువంటి నేపథ్యాలే. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు మనకి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ లేకుండా అలా కాలయాపన చేసింది. తర్వాత ప్రభుత్వం మారినట్లయితే మనకి ఏదో కొంత ప్రయోజనం చేకూరుతుందని చెప్పి మనం కూడా మన వంతు ప్రయత్నించాం. అయితే ప్రభుత్వం మారిన విధానంలో కొంచెం మెత్త మెత్త ఉందో తప్ప మనకు వచ్చేటువంటి ఆర్థికంగా కానీ లేకపోతే.